నమస్తే, నేను Doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. మీ అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీకు ఇంకా కొన్ని గంటల్లో మొదలవుతుంది, మాకు కూడా అంతే. సో ఈ ఉగాది సందర్భంగా మీకు మా యొక్క బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో, అంటే అడ్వైజరీ ప్యానెల్లో ఉన్న డాక్టర్ శారదా పూర్ణ గారి ఉపాఖ్యానం కాస్త వినిపించాలనిపించింది. మహత్తరమైన సందేశాన్ని 2 ఏళ్ల క్రితం ఆవిడ శోభకృతనామ సంవత్సర ఉగాది నాడు విశాఖ సాహితీ సమితి వాళ్ళకి యూట్యూబ్లో, అంటే జూమ్ ద్వారా ఆవిడ మాట్లాడారు. అది యూట్యూబ్లో పెట్టారు. అందులో కొన్ని ముఖ్యమైన అంశాలు ఆవిడ మాట్లాడమనేది ఏంటంటే, రామాయణంలో ఋషుల యొక్క ప్రాముఖ్యత ఏమిటి అన్నది ఆవిడ ఎంత చక్కగా మాట్లాడారంటే, దాన్ని ఒక 3 భాగాలుగా చేసి మీకు చెప్తాను. మొదటి భాగం ఇప్పుడు మీరు విందురు కానీ, దానిలో అసలు ఏం చెప్పారు ఆవిడ, అది మనం వినాలా వద్దా, ఎందుకు వినాలి అన్నది చాలా ఇంపార్టెంట్. ఒకసారి విందాం, వింటే మీకు అర్థమవుతుంది. కొద్ది కొద్దిగా పీసెస్గా విందాం మనం, తెలుస్తుంది. ఆవిడ ఎవరంటే మీకు తెలుసు, పరిచయం ఉంది మీకు ఇదివరకే. So advisory board member doctor Shrimati Sharada Purna Susarla Sonti. Susarla వాళ్ళ ఇంటి పేరు, సొంటి ఇప్పుడు హస్బెండ్తో వచ్చిన పేరు అనుకుంటా. సో ఇది ఒకటి అటువైపు, ఒకటి ఇటువైపు అట్లా. సో ఇది ఆవిడ PhD in Telugu and PhD in Sanskrit. So సంస్కృతంలోనూ PhD చేశారు, తెలుగులోనూ PhD చేశారు. అంతేకాకుండా ఆవిడ అక్షరపదీయము అన్న దాని మీద చాలా దీక్షగా రీసెర్చ్ చేశారు. మొన్ననే అక్కడ విజయనగరం ఒరిస్సా యూనివర్సిటీ దగ్గర ఆవిడ ఒక రీసెర్చ్ పేపర్ను కూడా సబ్మిట్ చేశారు. ఆ విషయం కూడా మనం మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు వీరి యొక్క ప్రత్యేకతని మేము చెప్పాను. ఇక్కడ మీరు మా వెబ్ పేజ్కి వెళ్తే, ఇక్కడ university.vedas.universityకి వెళ్తే వీరి పేరు మీకు చూసి సెర్చ్ చేసి మీరు you can find more details, ఇంకా డీటెయిల్స్ కనుక్కోవచ్చు. అయితే ఏమిటి ఇంపార్టెంట్, ఉగాది నాడు ఎందుకు తెలుసుకోవాలంటే, శ్రీరాముడి గురించి తెలుసుకుందుకు ఉగాదికి మించిన సందర్భం లేదు. ఎందుకంటే చైత్రమాసం అన్నది శ్రీరాముడికి అతి ముఖ్యమైన మాసం. ఎన్నో సంఘటనలు ఆయన జీవితంలో చైత్రమాసంలో జరిగింది. సో మనం ఆ విషయం తెలుసుకుందాం. సో అయితే ఇది ఒక భిన్నమైన విషయంగా మీకు అర్థమవుతుంది ఆవిడ మాట్లాడుతుంటే. సో ఆ భాష, ఆ శైలి, ఆ పటుత్వము, ఆ వ్యాకరణంలో పట్టు, తర్వాత వేదాల్లో పట్టు, శాస్త్రాల్లో పట్టు, అవన్నీ కనిపిస్తాయి ఆవిడ మాట్లాడే దానిలో. మీకు ఆశ్చర్యం కలుగుతుంది. మనం ఇవి విన్నామంటే వినుంటారు, కొన్ని వినుంటారు, కొన్ని వినుండకపోవచ్చు. సో మనం వినే ప్రయత్నం చేద్దాము. మీకు అది భాషతో కూడుకుంది కాబట్టి కాస్త అటెన్షన్ పే చేయాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో నేను వ్యాఖ్యానించడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? విందాం ఒకసారి.
ఈరోజు శ్రీమద్ రామాయణంలో మహర్షుల గురించినటువంటి ప్రస్తావన అనేది శీర్షిక. రామకృష్ణ ఈ రెండే అవతారాలు. మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు. దశావతారాలు, ఏకవింశతి అవతారాలు, శత అవతారాలు, సహస్ర అవతారాలు ఇలాగా. నిజానికి సత్యం ఏమిటంటే సర్వ జగత్తు భగవదవతార విలాసమే అయినప్పుడు ఇక లెక్కం ఎలాగా? శ్రీరామవతారమైనా శ్రీకృష్ణావతారమైనా కూడా ఆ పరమ పురుషుని విభావ అవతారాలు. మనం
విన్నారు కదండి, విభావ అవతారాలు. సరే, అవతారాలు పక్కన పెడదాం. విభ అన్న పదం ఏమిటి? భా అంటే భాషించున్నది, విభ అంటే వి అంటే ఏమిటి? విభ మనము కొన్ని కొన్ని మనము వి వ్యతిరేకంగా వాడతాము, ఇంకా ఎక్కువ చేయడానికి వాడతాం. సో ఈ విభ అన్న పదము చాలా బాగా భాషించున్నది అని మనకి అర్థం వస్తుందన్నమాట. సో అందుకని ఈ విభ అన్నది ఒక పదం. సో మనం వాడాలి ఎక్కడన్నా సరే విభ. సో విభ కొంతమంది పేరు కూడా పెట్టుకుంటారు, విభ అని పేర్లు ఉన్నాయి. సో ఎస్పెషల్లీ గుజరాత్ సైడ్ పెట్టుకుంటారు అనుకుంటా. సో ఆవిడ చక్కగా ఆ పదాన్ని వాడారు. విభ అన్నది సంస్కృత పదము. సో విపరీతంగా భాషించున్నది అనకూడదు మనం, విపరీతం అంటే నెగిటివ్ అర్థం వస్తుంది అనమాట. ఓకే, సో దీన్ని ఇప్పుడు దీనికి ఏంటంటే బ్రహ్మాండంగా భాషించున్నది అని చెప్పుకోవచ్చు అనమాట. సో భాషించున్నది అంటే ప్రకాశించున్నది అని అర్థం అనమాట. సో అటువంటి అవతారాలు వాళ్ళిద్దరు అని చెప్తున్నారు. సరే, అవతారం ఉందా లేదా తర్వాత సంగతి, అంటే వాళ్ళ యొక్క జననం అటువంటిది అని ఆవిడ చెప్తున్నారు. సో ఇంకా అసలు ముందుకెళ్దాం, ఏం చెప్తున్నారో విందాం.
మానవుల కొరకి జన్మించి జీవించి మానవ జన్మకి ఏది హితమో ఏది మార్గదర్శకమో దానిని ప్రదర్శించి ధర్మం వైపు నడిపించినటువంటి విభవావతారాలుగా మనం చెప్పుకోవాలి. రామస్వామి కృష్ణదేవుల అవతార విశేషాలని అనునిత్యం చింతనలో కథలుగా, అంటే తత్కథనం తచ్చింతనం, అప్పుడే కదా బ్రహ్మాభ్యాసం విదుర్బుధ అని మన వారు చెప్పేది. చక్కని రాజమార్గం వేసినటువంటి వారు మహర్షులు వేదవ్యాస వాల్మీకులు.
త్రేతా ద్వాపర యుగపు కథలు కథా వస్తువులుగా అద్భుతమైన దివ్య వాంగ్మయ సృష్టి చేసి మానవ దృష్టికి అందించినటువంటి మహర్షులు వారు.
చూసారా అండి, వాల్మీకి వ్యాస మహర్షులు కథారూపంలో మనకి ఆ చరిత్రను అందించారు. అసలు ఆ జ్ఞానమే లేకపోతే మనం ఎక్కడికి పోతాము? ఆ జ్ఞానమే మనం నడిపిస్తోంది. రాముడు ఏం చెప్పాడు, రాముడు ఏం చేశాడు, కృష్ణుడు ఏం చెప్పాడు, కృష్ణుడు ఏం చేశాడు, ఈ రెండు తెలవాలంటే రామాయణ మహాభారతాలు తెలుసుకోవాలి.
సందేశాత్మక కథలని, ధర్మ ప్రబోధ సంగతులని, శాస్త్ర సమ్మిత సూత్రాలని, కర్మాచరణ యోగ్య విధానాలని, మానవ జీవిత మర్మాలని రామాయణ భారత భాగవత కథలుగా మనకి అందించారు.
అద్భుతం అండి. అసలు ఆవిడ చెప్పింది మనం బైహార్ట్ చేయాలంటే కష్టం అవుతుంది. మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ వినాలి తప్పితే ఇంకో మార్గం లేదు. ఒకసారి మళ్ళీ వింటారు కదా మీరు.
ఎంతటి కరుణ, ఎంతటి విభూతి. రమతే ఇతి రామః కర్షతీతి కృష్ణః అని కదా నిర్వచనం.
విన్నారు కదండి. విభూతి. ఈ విభూతి అంటే ఏమిటి అంటే అణిమాది అష్టైశ్వర్యాలు ఉన్నాయి చూసారా, ఆ అన్నింటిని కలిపి విభూతి అంటారు అనమాట. సో విభూతి యోగం అని ఒకటి ఉంది. సో ఇది అమితమైన ఐశ్వర్యం. ఐశ్వర్యాన్ని మానవుడు ఈ శరీరంతో తట్టుకోలేడు, అంతటి ఐశ్వర్యం. సో ఈ యొక్క శరీరంతో కాకుండా యోగం అభ్యసించి మనం మనసును అదుపులో పెట్టుకొని ఆత్మ సూక్ష్మ శరీరంతో అనుభవించేది అది గొప్ప విశేషం. ఇది ఈ శరీరం తట్టుకోలేదు ఆనందాన్ని. కొన్ని ఆనందాలు తట్టుకోలేక కొంతమంది మూర్ఛ పడిపోయిన వాళ్ళు ఉన్నారు. బాధలో కూడా అంతే. కానీ ఇది ఐశ్వర్యం, విభూతి అన్నది ఒక ఐశ్వర్యం అన్నమాట. అటువంటి ఐశ్వర్యము అని చెప్పి ఆవిడ చెప్పుకొస్తున్నారు. అసలు ఈ పదాల కూర్పు, ఆవిడ మాట్లాడిన సాహిత్య విలువలు కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం.
సర్వత్రా రమించే శక్తి రామం అయితే అటువైపు నడిపించే శక్తి కృష్ణం. ఇది మనకి తెలియజేసిన వారు వ్యాస వాల్మీకులు. ఈ రామ కృష్ణ అన్నవి కేవలం పేర్లు కాదు, నామవాచకాలు కాదు, అంటే ప్రొనౌన్స్ కాదు. ప్రొనౌన్స్ అనే మాట మనకి ఇంగ్లీష్ లో తెలుసు కదా. అవి వ్యక్తి నామాలు కాదు, కామన్ నౌన్స్, అంటే శక్తికైనటువంటి నామాలు. ఈ విషయం
సో ఆవిడ ఇవి నామవాచకాలు కాదు, ప్రొనౌన్స్ కాదు, కామన్ నౌన్స్ అని కొత్త పేరు పెట్టారు. దీన్ని బట్టి ఆవిడ ఏమంటున్నారంటే ఇవి శక్తివాచకాలు అంటున్నారు. ఇవి శక్తివాచకాలు, శక్తిని ప్రదర్శించే వచనాలు.
మనం తెలుసుకోవాలి అడుగు ముందుకు వెయ్యాలంటే. ఒకే దానికి పరిమితం అయితే ప్రొనౌను, అందరికీ చెందితే కామన్ నౌన్. ఇది ఈ విషయం ఒక వ్యాకరణ సూక్ష్మ, ధర్మ సూక్ష్మం కూడా. దశరథ పుత్రునిగా శ్రీరాముని చూస్తే అది వ్యక్తి కథే. సర్వ జగద్రంజక శక్తిగా చూస్తే అది ఆత్మారామతత్వం. ఈ కథలలో ప్రతి సన్నివేశం కూడా మనకి మార్గమే, ప్రతి విషయము మనకి సందేశమే. జ్ఞానం, లోక జ్ఞానం, శాస్త్ర జ్ఞానం, విషయ జ్ఞానం, కాల జ్ఞానం, సృష్టి జ్ఞానం, అనుభవ జ్ఞానం, అన్నిటికీ అతీతమైన బ్రహ్మ జ్ఞానం.
బాబా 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 బాబా, ఏమిటండి ఈ జ్ఞానాలు చూసారా మీరు? విషయ జ్ఞానము, తత్వజ్ఞానము, బ్రహ్మజ్ఞానము, అసలు కాలజ్ఞానము, ఎన్ని జ్ఞానాల పేర్లు ఆవిడ చెప్పుకుంటూ వచ్చారు. ఆ విషయం అసలు ఆ జ్ఞానం ఈచ్ వన్ ఒక్కొక్క జ్ఞానం తెలుసుకుందుకే మనకి సమయం పడుతుందన్నమాట. సో ఇది అద్భుతమైన విషయం అన్నమాట. సో దర్శనాల్లోంచి కూడా ఆవిడ పిండి వడకాచి చెప్పారు విషయాన్ని. ఎందుకంటే అసలు దర్శనాలని చదివితే కానీ ఈ యొక్క భాష రాదు. ఈ భాషలో ఆవిడకి పట్టుంది అంటే దర్శనాల్లో, ఉపనిషత్తులో ఆవిడ పట్టేమిటో తెలుస్తోంది. అద్భుతంగా లేదండి? ఇంకా ముందుకెళ్దాం.
అన్నిటికీ కూడా ఆధారపీఠం వేదము అని మన మహర్షులు చెప్పారు.
సో వీటన్నిటికి కూడా ఆధారం వేదం అని మన మహర్షులు చెప్పారు అన్న విషయాన్ని ఆవిడ స్పష్టం చేశారు. కాబట్టి ఈ జ్ఞానాలు ఎన్నున్నా కానీ దానికి వేదంలోంచే బయటకు వచ్చినాయి అనే ఆవిడ యొక్క సందేశం.
మానవుల పరిమితి జ్ఞానం తెలిసి లక్ష్యాలని మనకి కథలుగా అందించారు వారు. వాల్మీకి కృత రామాయణమైన వ్యాసకృత భారతం కూడా పంచమ వేదము అని ఉంది. ప్రసిద్ధి చెందని, లభించని, అక్కడ దొరకనటువంటి అమూల్యమైన విజ్ఞానం మరి ఎక్కడా లభించదు. వ్యక్త ప్రపంచ స్వరూపాన్ని, రహస్యాలని, మర్మాలని, ధర్మాలని, విధులని, తత్వాలని కూడా మానవ జీవిత దశలలో చూపినటువంటి వారు మహర్షులు. అందువలన ఋషులు క్రాంత దర్శకులు.
అద్భుతమైన విషయం అండి. ఋషులు క్రాంత దర్శకులు. అసలు క్రాంతి అంటే ఏమిటి అన్న విషయం తెలవాలి మనకి. అది తెలిస్తే కానీ క్రాంత దర్శులు అంటే ఏమిటో తెలియదు. ఓసారి విందాం ఆవిడేం చెప్తారు.
శిష్యఖిల దర్శనాత్ అని నిర్వచనం అంటే ఏంటంటే, వారు దార్శనికులు, దర్శనము చేసినటువంటి వారు, ద్రష్టలు వారు. అందువలన ఋషులు, అందువలన వారి వాక్కులు ఆర్షవాంగ్మయమైంది. జనన మరణ సంయుతమైన మానవ జీవిత దృష్టి కూడా క్షణికం, పరిమితం, సంకుచితం. అటువంటి స్థితిలో ఋషి దర్శనం క్రాంత దర్శనమైంది. ఎందువలన అంటే క్రాంతము అంటే అతిక్రమించి, మీరి, దాటి, అధిగమించి అని అర్థం. కాలం, దేశం, వ్యక్తి అనే మూడు అవధులుని కూడా దాటి
అదండి విశేషం. క్రాంత దర్శనము. క్రాంత అంటే ఏమిటి అంటే అవధులు దాటిన జ్ఞానం. అవధులు అంటే దేశ కాల వ్యక్తుల అవధులు దాటిన జ్ఞానం. అటువంటి జ్ఞానం పరమాత్మ నుంచి తెలుసుకున్నది ఋషులు. వాళ్ళని అందుకే మంత్రద్రష్టలు అన్నారు. అటువంటి మంత్రద్రష్టల నుంచి మనకి వచ్చిన సాహిత్యం ఏదైతే ఉందో ఆ జ్ఞానాన్ని మనం పొందాలి అని ఆవిడ యొక్క నిర్వచనం. ఋషి యొక్క నిర్వచనం ఎంత చక్కగా చెప్పారండి. అబ్బాబాబాబాబా, అద్భుతంగా చెప్పారండి. నమస్కారం అమ్మా. సో ఇంకాస్త ముందుకెళ్దాం.
అన్నిటినీ మించినటువంటి దానిని చూడగల దివ్య స్థితి కలవారు అంటే ట్రాన్సెండెంటల్ విషనరీస్ అని ఇంగ్లీష్ లో చెప్తారు. ఒకరు రామతత్వాన్ని పట్టుకున్నారు, మరొకరు కృష్ణతత్వాన్ని పట్టుకున్నారు. రామతత్వం అయితే స్వరూప స్థితి, రాముని కథలుగా మనం చదువుకుంటాం, ఆయన మనసుని రంజింపచేసేవారు. కృష్ణతత్వం అయితే క్రియాస్థితి, అంటే నామము క్రియ, క్రియ వలన, క్రియ అనగానే అది మనని వేరే ప్రపంచంలోకి తీసుకువెళ్తుంది.
అద్భుతం అండి. అసలు ఎంత చమత్కారమో చూడండి. రాముడు నామం, కృష్ణుడు క్రియ. సో నామక్రియలు రెండూ కూడా భాషకి పట్టు. సో మనం సంస్కృతం బాగా నేర్చుకోవాలంటే ఇటు నామవాచకాలు ఇటు క్రియాపదాలు రెండు నేర్చుకోవాలి. నేర్చుకుంటే సంస్కృతం చాలా పట్టు వస్తుంది అన్నమాట. సో రాముడు అంటే ఒక నామం, అట్లనే కృష్ణుడు అంటే క్రియ. ఈ రెండింటిని మేళవించి ఎంత చక్కగా అసలు సాహిత్యంలో భాషలో పట్టుండి విషయం అర్థమైనప్పుడు అది భాషారూపంలో వ్యక్తపరచడం అన్నది ఒక సాహితీవేత్తకే సాధ్యం. అది మామూలుగా మన అందరికీ రాదది. వినండి మళ్ళీ ఇంకాస్త.
శంకర భగవత్పాదుల వారి స్మరణ మనకి ఇక్కడ తప్పదు. ఈ రహస్యాన్ని అన్ని వేళలా కూడా ప్రతి అడుగులో కూడా అన్వయం చేసుకోవాలి, అనుభూతి పొందాలి. అయితే దీనికి కావలసిన అవకాశం ఋషులు మనకి ప్రతి సన్నివేశంలోనూ స్పష్టం చేశారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పరాననే. సాక్షాత్తు పరమశివుడే అన్నమాట. ఓ వరాననే, ఓ పార్వతి, వింటున్నావా? సహస్రనామాలు అంటే విష్ణునామాలు, వాటన్నింటికీ ఒక్క రామనామం చాలు. కానీ వానిని త్రికరణాలు ఏకమై రమించగా చెప్పాలి రామనామాన్ని అని పరమశివుడు తెలియచేసి
త్రికరణాలు ఏకమై చెప్పేదే రామనామం. సో చాలామంది నేను రామ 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 అంటున్నట్టు. త్రికరణాలు ఏవి? వాక్ అయితే మీకు తెలుసు, రెండోది మనసు, మరి మూడోది ఆత్మ. సో అంటే ఏంటి? ఇక్కడి నుంచి రావాలి. మనం లోపల అనుకున్నది ఏదైతే మనసులో అనుకున్నదో అది వాక్కుతో చెప్పాలి, చేతులతో చెయ్యాలి. ఇవి త్రికరణాలు, మనసు, వాక్కు, చేతులు. కానీ ఇక్కడ ఆత్మలోంచి రావాలన్న భావన మనం తీసుకోవాలి. ఎందుకంటే అది కరణం కాదు, ఆత్మనే ఇవన్నీ ఆత్మకరణం. కానీ మనం ఇక్కడ తీసుకోవాల్సింది ఏంటంటే ఆత్మలో అది స్థిరపరచుకోవాలి. మనము అలా జపం చేయాలి. అంటే ఏంటి? యోగం అభ్యసించాలి. రామనామంతో మనము మమేకమవ్వాలి. అంటే ఏంటి? రాముడు ఏం చేశాడు, రాముడు ధర్మాన్ని ఎలా బోధించాడు, రాముడు ధర్మాన్ని ఎలా పాటించాడు, నేను ఎలా పాటించాలి ధర్మాన్ని, ధర్మాన్ని రాముడు ఎలా నోటితో చెప్పాడు, నేను ఎలా చెప్పాలి, మనసులో రాముడు ఏమనుకుని ఉంటాడు, నేమనుకోవాలి. ఇలా ఆత్మచింతన చేసేవాడికి రామనామస్మరణ మంచిగా ఉంటుంది. ఆవిడ ఎంత చక్కగా చెప్పారు చూడండి, అద్భుతం కదా.
సర్వత్రా వ్యాపించి రమణకారకమైన నామం రామనామం అని జీవులన్నీ ఆకర్షించి అటు లాగి నడిపించేది కృష్ణనామం అని వారు తెలియజేశారు. శ్రీరాముడు శ్రీకృష్ణుడు మానవులై అవరోహణ క్రమంలో మానవలోకానికి దిగి వచ్చారు. వారి జీవిత సన్నివేశాలు కాలానికి నిలిచి మనకి అందేదల్లా. వేదవేతే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేత సాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన. సనాతన ధర్మ ప్రతిపాదక చతుర్వేదముల సార సాకార మూర్తిమతత్వము పరమ పురుషుడు దశరథ సుతుడుగా జన్మించి పొందినమాట.
విన్నారా అండి? నాలుగు వేదాల సారాన్ని పుణికి పుచ్చుకొని పుట్టాడు శ్రీరామచంద్రుడు. అటువంటి శ్రీరామచంద్రుడు మాంసం తిన్నాడు అని చెప్పి గొడ్డుగోల చేస్తున్న వాళ్ళకి మనం ఏం చెప్తామండి చెప్పండి? వాళ్ళకి మాంసం తినాలని ఇంకోటి చేత తినిపించి ఇది కరెక్ట్ అని చెప్పించాలని ఒక దౌర్భాగ్యమైన స్థితికి వాళ్ళు వెళ్ళిపోయారు చాలామంది. అలాంటి తప్పుని సవరించాలి అంటే ఇలాంటి సాహితీవేత్తలు కావాలి, నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగిన పండితులు కావాలి. సో అలాంటి పండితులే మన యూనివర్సిటీ ఆఫ్ అప్లైడ్ వేదిక్ సైన్సెస్లో ఉన్నారు. ఒకళ్ళని ఇప్పుడు మీకు ఇదివరకే పరిచయం చేశాను, కానీ ఆవిడ చెప్పే తత్వాన్ని మీరు వినండి ఒకసారి. అంత డెప్త్ ఆఫ్ నాలెడ్జ్ని మీరు చాలా చక్కగా అవగాహన చేసుకోవాలి.
అప్పుడు ఆ శ్రీరాముని జన్మ వలన వేదమే మహర్షి వాల్మీకృత రామాయణమై మనకు అందింది.
అదండి, వేదమే మహర్షి వాల్మీకి కృతమైన మనకి రామాయణం అందింది. అంటే ఏంటంటే వేదంలో ఉన్న అన్ని ధర్మాల్ని రాముడు పాటించే ప్రయత్నము సంపన్నం చేశాడు అనడానికి రాముణ్ణి రామో విగ్రహవాన్ ధర్మః అని అన్నారు. సో అలాంటి సందర్భాన్ని ఈవిడ చక్కగా ఎలా రామాయణాన్ని ఎందుకు రచించాడు, ఎలా రచించాడు, రాముడు ఎందుకు గొప్పవాడు, ప్రతి మాట వెనకాల వేదం ఎలా దాక్కుందో చూసారా మీరు? ఇదండి సాహిత్యం అంటే.
రామాయణం పంచమ వేదమని, పురాణమని, ఇతిహాసమని కూడా ప్రసిద్ధి ఉంది. ఎందువలన అంటే ఈ శ్లోకం చూడండి. ఋగ్వేదం భగవోధ్యేమి యజుర్వేదం సామవేదం అథర్వణం చతుర్థం ఇతిహాస పురాణం పంచమం. ఆ నాలుగు వేదాల తర్వాత అవతరించినటువంటి ఈ రామాయణము అది పురాణము, ఇతిహాసము, పంచమ వేదము అని మహర్షి మనువు స్మృతి వాక్యంగా పలికారు. ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబృంహయే అంటే కాల కర్మ బద్ధులమైన మనలని వేద ధర్మ మార్గగాములను చేయుటకు చేసిన యత్నం అన్నమాట. ఇక
అది విన్నారా అండి మీరు? ఒక్కసారి కొద్దిగా బ్యాక్ వెళ్ళి మళ్ళీ వినిపిస్తాను మీకు, జాగ్రత్తగా వినండి.
నామమని వారు తెలియజేశారు. శ్రీరాముడు శ్రీకృష్ణుడు మానవులై అవరోహణ క్రమంలో మానవ లోకానికి వచ్చారు. వారి జీవిత సన్నివేశాలు కాలానికి నిలిచి మనకి అందేదల్లా.
వేదవీతే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేత సాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన. సనాతన ధర్మ ప్రతిపాదక చతుర్వేదముల సార సాకార మూర్తిమతత్వము పరమ పురుషుడు దశరథుడు సుతుడిగా జన్మించుకుందనమాట. అప్పుడు ఆ శ్రీరాముని జన్మ వలన వేదమే మహర్షి వాల్మీకృత రామాయణమై మనకు అందింది. రామాయణం పంచమ వేదమని, పురాణమని, ఇతిహాసమని కూడా ప్రసిద్ధి ఉంది. ఎందువలన అంటే ఈ శ్లోకం చూడండి. ఋగ్వేదం భగవోద్ధేమి యజుర్వేదం సామవేదం అథర్వణం చతుర్థం ఇతిహాస పురాణం పంచమం. ఆ నాలుగు వేదాల తర్వాత అవతరించినటువంటి ఈ రామాయణము అది పురాణము, ఇతిహాసము, పంచమ వేదము అని మహర్షి మనువు స్మృతి వాక్యంగా పలికారు. ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబృంహయేత్, అది నిర్దేశం. అంటే కాల కర్మబద్ధులమైన మనలని వేద ధర్మ మార్గగాములను చేయుటకు చేసిన యత్నం అన్నమాట.
అదండి విషయం. కాలకర్మబద్ధులమైన మనని వేద ధర్మబద్ధులుగా మార్చడానికి. కాల కర్మబద్ధులం అంటే కాలానికి పట్టుబడతాము, కర్మకి పట్టుబడుతుంది. సో అటువంటి వారిని మార్చటం కోసమే ఈ రామాయణము, అటువంటి వారి కోసమే శ్రీరాముడి తత్వము అని ఆవిడ చెప్పుకొస్తున్నారు. సో ఈ మొదటి ఉపాఖ్యానము ఇక్కడతో ఆపుతాను. మళ్ళీ రెండోది రేపు మళ్ళీ చూసుకుందాము. ఇక్కడి నుంచే కంటిన్యూ చేసుకుంటూ వెళ్దామండి. ఉంటానండి. మీ అందరికీ మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు. అమ్మ శారదమ్మ నమస్కారం అమ్మ. మీ యొక్క సాహితీ పటిమకి అనేక నమస్కారాలు. ఉంటానమ్మా. ఓ.